నేనే తెచ్చుకున్న sweeping machine, roots company sweeping చేసినాము. 2-3 బస్సులు లారీలతో మౌంటెడ్తో పట్టుకొని అన్నీ కూడా స్వీపింగ్ మిషన్ చేసినాం. పొద్దున్న అయితే సాయంత్రం వరకు ఊడుస్తుంటూ నీట్గా కనబడుతుండే. ఈరోజు బ్రష్లు లేక మూలకు పడ్డే పరిస్థితి వచ్చింది, మెయింటెనెన్స్ లేక. మరి డీజిల్ ఉంటలేదా, బ్రష్లు ఉంటలేవా? నేను ఇమ్మీడియట్ అయిపోయాను. అన్నీ కూడా స్వీపింగ్ మిషన్లు ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసుకొని రోడ్స్ స్వీపింగ్కు వాడాలి, అది మూలకేయొద్దని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నాలుగోది, దోమలు వస్తున్నాయి, ఫాగింగ్ మిషన్ మూలకు పడ్డాయి, ఫాగింగ్ చేస్తలేరు. వర్షాకాలం వచ్చింది, మున్సిపాలిటీ దృష్టి పెట్టాలి, ఫాగింగ్ దృష్టి పెట్టమని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు ఇర్రెస్పాన్సిబిలిటీ ఉన్న అధికారులను, ఎవరైతే ఇర్రెస్పాన్సిబుల్, పాలకవర్గం లేదు కదా, మా మీద అజమాయిషి ఎవరు చేస్తారన్న వాళ్ళు కూడా దాని మీద ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసుకొని వాళ్ళు డీబీ సెక్షన్ వేయండి, వాటర్ సప్లై మీద ఉన్న మంచి డీఎల్ వేయమని చెప్పడంగా షెఫ్లింగ్ చేయమని కూడా చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, డ్రైన్ సమస్యలు కానీ, కొన్ని కొన్ని గత పాలకవర్గంలో తీర్మానం చేసిన వర్క్స్ కూడా ఈరోజు ఎలువ ఇవ్వకపోవడం వల్ల పనులు పెండింగ్ ఉన్నాయి, ఆర్థికమైన ఇబ్బందులు అని చెప్తుర్రు. ఏమన్నా కానివ్వండి, కమిషనర్ గారు కొత్తగా వచ్చిండ్రు, we have a lot of confidence on him, we have a lot of నమ్మకం ఉన్నది ఆయన మీద, చేస్తాడన్న నమ్మకంతో ఈరోజు రిప్రజెంట్ చేసినాం. ఈ ప్రామిస్డ్ మీ ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా within 15 days I will solve the problems అని చెప్పాడు. ఆయన నమ్మకంతో ఈరోజు మేము చెప్పడం జరుగుతుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతే ఈరోజు ఎక్కని కొండ లేదు, మొక్కని బండ లేదు. అందరికీ చెప్పిన మా సహనం నశించింది, ఓపిక నశించింది. మాకు కొత్త కాదు పోరాటం చేసు కరీంనగర్లో, కొత్త కాదు, మేము అది కూడా చెప్పొచ్చాం. మళ్ళీ మేము పోరాటం చేసి సాధించుకున్న దిశకు రాకండి, వెను వెంటనే మీరు సాల్వ్ చేయమని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. లేకపోతే డెఫినెట్గా ముట్టడి కార్యక్రమం పెడతాము, ఇబ్బంది చేస్తాము, ప్రజా సమస్యలను మళ్ళీ ప్రభుత్వం తెలుసుకునే విధంగా మేము పోరాటం చేస్తాము. చివరిగా డంప్ యార్డ్. ఈ డంప్ యార్డ్ అనేది గత 20 సంవత్సరాల నుంచి పేరుకపోయిన చెత్త. మేము ఆ రోజు టెక్నికల్ క్వాలిఫై పిలుచుకొని టెండర్ వేయడం జరిగింది, సెగ్రిగేషన్ బయోమైనింగ్ పెట్టడం జరిగింది. అది అర్థాంతంగా ఆగిపోయింది. ఆ కాంట్రాక్ట్ పిలవండి, సాల్వ్ చేయండి, వెను వెంటనే ఆ డంప్ యార్డ్ సమస్య పరిష్కరించండి. మీ మీడియా ద్వారా బండి సంజయ్ కేంద్ర మంత్రి కూడా చెప్తున్నాను, మీరు ఆ రోజు మాట ఇచ్చారు. ఆ కేంద్రం యొక్క పట్టణ మనోహర్ ఖట్టర్ గారు తీసుకొచ్చారు, వారు ఆన్ రికార్డుగా మీరు ప్రామిస్ చేశారు కాబట్టి బండి సంజయ్ గారు గుర్తు చేస్తున్నా, దాన్ని వెను వెంటనే డంప్ యార్డ్ను ఆ ఖట్టర్ గారి ద్వారా ప్రాబ్లం సాల్వ్ చేయండి, మీరే శాంక్షన్ క్లియర్ చేస్తున్నారు కాబట్టి దాన్ని మీరు కూడా సాల్వ్ చేసే బాధ్యత మీది ఉన్నది.
మనోహర్ లాల్ ఖట్టర్.
రాష్ట్ర ప్రభుత్వం మీద కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ బాధ్యతలు ఉన్నాయి కాబట్టి వెను వెంటనే ఈ రెండు అధికార పార్టీల వాళ్ళు కరీంనగర్ నగరాన్ని కాపాడమని చెప్పేసి మీ ద్వారా ఈరోజు చెప్పడం జరుగుతుంది. Thank you. Anything else మాట్లాడేది ఉందా?